Welcome to view point. భారతీయ ప్రాచీన సాంప్రదాయాల్లో కొన్ని లోహాలు మన శరీరాన్ని, మనసును ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉంటాయి. వాటిల్లో ఒకటైనదే ఈ రాగి లోహం. దీనిని మన వేలికి ధరించినప్పుడు మన మొత్తం శారీరక, మానసిక ఆరోగ్యంపై సానుకూల ప్రభావం చూపుతుందని నమ్ముతారు. కొన్ని నమ్మకాల ప్రకారం కాపర్ ఉంగరం ధరించడం అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందని చెబుతారు. ఈ ఉంగరం శరీరంలోని శక్తుల సమతుల్యతను కాపాడి మంచి ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుందని చెబుతారు. కాపర్కు యాంటీ మైక్రోబియల్ లక్షణాలు ఉండటం వలన ఇది అంటు వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. ఈ లోహ స్వభావాన్ని బట్టి చర్మ ఉబ్బరాన్ని నివారించగలదు, రక్త ప్రసరణను మెరుగుపరచగలదు, ఆరోగ్యకరమైన జీర్ణ వ్యవస్థను ప్రోత్సహించగలదు. అదనంగా కాపర్ ఉంగరం ఎముకల మధ్య జాయింట్ ను ఆరోగ్యంగా ఉంచి ఆర్థరైటిస్ సమస్యలు రాకుండా చేయగలదనే విషయం ప్రచారంలో ఉంది. ఈ నమ్మకాలపై శాస్త్రీయ ఆధారాలు లేకపోయినా అనేక మంది కాపర్ శక్తిని నమ్మి కాపర్ ఆభరణాలు ధరించడానికి ప్రాధాన్యమిస్తారు. రాగి లోహంతో తయారు చేసిన ఉంగరాలు ధరించడం వల్ల మరిన్ని ప్రయోజనాలు ఉంటాయని చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. రాగి ఉంగర ప్రయోజనాలు. రెండవ వేలికి కాపర్ ఉంగరం ధరించడం శరీరం, మనసుకు అనేక ప్రయోజనాలను కలిగిస్తుందని నమ్ముతారు. కాపర్ శరీర శక్తి స్థాయిలను సమతుల్యం చేసి మనసుకు శాంతి భావనను ప్రేరేపిస్తుందని చెబుతారు. ఇది రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, శరీరానికి ఆక్సిజన్ సరఫరా అయ్యేటట్లుగా ఉంచి ఆరోగ్యంగా ఉంచుతుంది. కాపర్లో సహజమైన యాంటీ మైక్రోబియల్, యాంటీ ఫంగల్ లక్షణాలు ఉండటం వలన ఇది మీ ఇమ్యూనిటీని బూస్ట్ చేసి అంటు వ్యాధులను నివారించడంలో సహాయపడుతుంది. రాగి లోహపు ఉంగరం ధరించడం కారణంగా శరీరంలోని శక్తి సమతుల్యత ఏర్పడుతుంది. ఆధ్యాత్మికంగా చెప్పాలంటే దుష్ట శక్తిని పారదోలి ఆత్మను శుద్ధి చేస్తుంది. ప్రత్యేకించి చెప్పాలంటే మనం చేసే ఆరాధనల్లోని పాజిటివ్ శక్తిని ఆత్మకు చేరవేస్తుంది. కాపర్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు జాయింట్ నొప్పులు, కఠినత్వాన్ని తగ్గించడంలో సహాయపడతాయి. ప్రత్యేకంగా ఆర్థరైటిస్ ఉన్న వ్యక్తులు కాపర్ ఉంగరం ధరించడం మంచిది. ఇంకా ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని, స్వీయ గౌరవాన్ని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. అనేక మంది కాపర్ ఉంగరాలు ధరించడం వల్ల సానుకూల ప్రభావాలను అనుభవించారు. ఉంగరం ధరించే సమయంలో అది మంచి నాణ్యత కలిగి ఉందా, చర్మానికి ఇరిటేషన్ లేదా ఇతర సమస్యలు కలిగించని పదార్థాలతో తయారు చేయబడిందా లేదా అని చెక్ చేసుకోవాలి.